ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల కోసం స్టీల్ ప్లాంట్ పరిరక్షణ కోసం మాట్లాడే హక్కు బీఆర్ఎస్ పార్టీకి లేదని బీజేపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మాధవ్ అన్నారు. బీఆర్ఎస్ పార్టీ తెలంగాణలో అరాచక పాలన చేస్తూ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ను ప్రగతి పదంలో నడిపిస్తాను అంటే నమ్మే పరిస్థితిలో ఇక్కడి ప్రజలు లేరన్నారు. ఐదు లక్షల కోట్లు అప్పులు ఊబిలో ఉండి స్టీల్ ప్లాంటును రక్షిస్తానని అనడం హాస్యాస్పదమని అన్నారు. బీఆర్ఎస్ పార్టీ ఆంధ్ర రాష్ట్రంలో ప్రవేశించడానికే రాష్ట్ర ప్రజలకు మాయమాటలు చెబుతోందని, తెలంగాణ విభజన సమయంలో కేసిఆర్ ఆంధ్ర రాష్ట్ర ప్రజలపై చేసిన వ్యాఖ్యలు రాష్ట్ర ప్రజలు ఎప్పటికీ మర్చిపోలేదని అన్నారు.
నువ్వు ఆంధ్ర వాళ్ళే ఎంత అంటే అంత మాట్లాడిన తీరు ఆ రోజు చెప్పావు. ఎవరైతే మమ్మల్ని తిడుతున్నారో, మా వ్యతిరేకంగా మాట్లాడుతున్నారో వాళ్ళని కానీ కలుపుకోవాలంటే ముందుగా ఒక కొత్త మాట, మీ ముక్కుని నేలపై రాసి క్షమాపణ చెప్పండి అని చెప్పి మాట మాట మాటికి మాట మాకు కూడా అప్పుడు అర్థమైంది కాదు, ఇదేంటి ముక్కుకి నేల మీద రాసుకోవటం అని. కానీ తెలంగాణలో మరోవాడు ఎవరైనా క్షమాపణ చెప్పాలి, ముక్కు నేల మీద రాసి క్షమాపణ చెప్పి ఇప్పుడు ముందుకెళ్ళాలి. వాళ్ళు మేము కేసీఆర్ ని అలాగే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వాళ్ళని ఆంధ్ర ప్రాంతం రావాలి అంటే ముందు ముక్కు నేల మీద రాసుకుని క్షమాపణ చెప్పి ముందుకు అడుగేయాలి. ఇవాళ అనేక రకాలుగా ఆంధ్ర ప్రాంతానికి సంబంధించిన ద్రోహం ఒకటి కాదు, రెండు కాదు, అనేక రకాలుగా చేశారు. పాకిస్తాన్ ఇండియా ఏ విధంగా విభజన జరిగిన సమయంలో భారతదేశం పైన పాకిస్తాన్ ఎంత విషం చిమ్మిందో దానికన్నా అధిక రెట్లు విషం చిమ్మాడు. అధికారం జూన్ రెండో తారీఖు విభజన జరిగింది. ఏప్రిల్ ఆగస్ట్ పదో తారీఖున జియో నెంబర్ త్రీ తీసుకురావడం జరిగింది. ఆంధ్ర ప్రాంతం వారికి సంబంధించిన ఎవరైతే బీసీలుగా ఉన్నారో ఆంధ్ర ప్రాంతంలో ఉండే అన్ని కులాలకు సంబంధించిన వాళ్ళని ఓసీలుగా చేస్తూ ఒక జీవో తీసుకొచ్చి ఏ ఆంధ్ర ప్రాంతంలో ఉండే వాళ్ళు ఎవరు తెలంగాణలో ఉండకూడదు, వాళ్ళు ఎక్కడి నుంచి వెళ్ళిపోవాలి అని చెప్పి ఏ విధంగా నువ్వు జీవో నెంబర్ త్రీ తీసుకొచ్చి ఇరవై ఆరు ప్రధానమైన బీసీ కులాల్ని ఓసీలుగా మార్చి సుమారు యాభై లక్షల మంది అనేక శతాబ్దాల నుంచి అక్కడ ఉంటున్న అనేక కులాల వాళ్ళకి నువ్వు తీరని ద్రోహం చేసావు. ఈ ప్రాంతం వాళ్ళు మర్చిపోతారా? ఈ ప్రాంతానికి సంబంధించిన ప్రతి కుటుంబానికి సంబంధించిన వ్యక్తి హైదరాబాద్ లో కానీ తెలంగాణలో కూడా ఉంటారు. వాళ్ళందరినీ కూడా ఓసీలుగా చేసి ఇవాళకి కూడా వాళ్ళని బీసీలుగా మార్చకుండా ఈ ప్రాంతంలో బీఆర్ఎస్ కార్యకలాపాలు ఏ విధంగా సాగిస్తాం. కేవలం అదే కాదు, GO number one twenty four రెండు వేల పద్దెనిమిది తీసుకొచ్చావు. ఆ ప్రాంతంలో ఏదైతే లోకల్ కోటా ఇరవై శాతం ఉందో, ఎనభై శాతం ఎనభై శాతం లోకల్ కోటా, ఇరవై శాతం నాన్ లోకల్ కోటా ఉంటుందో దాన్ని పూర్తి స్థాయిలో మార్చి ఆంధ్ర ప్రాంతానికి సంబంధించిన కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసే ఏ పిల్లవాడు కూడా తెలంగాణలో ఉద్యోగం పొందకూడదు అని చెప్పి బహిరంగంగా నువ్వు అసెంబ్లీలో మాట్లాడి ఈ యొక్క జీవోని తీసుకొస్తూ కొత్త రెగ్యులేషన్ తీసుకొస్తూ మొత్తం ఇక్కడ కాంపిటేటివ్ ఎగ్జామ్ రాసేవాడు తెలంగాణలో రాయకుండా వివక్షకు గురి చేసి దాన్ని తొంభై ఐదు శాతం లోకల్ కేటగిరీ తీసుకొచ్చి ఇచ్చిన ఐదు శాతం కూడా నువ్వు ఏడు జోన్ల కింద మార్చి ఆ జోన్ లో కాని వాడిని నాన్ లోకల్ అని చెప్పి ఏ విధంగా జీవో తీసుకొస్తావు? అది రాజ్యాంగ విరుద్ధం. దానిపైన పోరాటం సాగుతుంది. ఆంధ్ర ప్రాంతంలో తెలంగాణ వాళ్ళు కాంపిటేటివ్ ఎగ్జామ్ రాసి ఇక్కడ కూడా పోస్టులు పొందే అవకాశం ఉంది. దేశవ్యాప్తంగా నాన్ లోకల్ కోటాలో ఎవరైనా ఎక్కడైనా ఎగ్జామ్ రాసే అవకాశం ఉంది.